పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చి
sripariharam ప్రేక్షకులకు నమస్కారం. మహాలయ పక్షము గురించి మీరు తెలుసుకోండి. మహాలయ పక్షంలో మీ పితృదేవతలకు మీరు అర్ఘ్యములు తిలదానం చేసినట్లయితే ఎంతటి లాభాన్ని మీ ఎంత ఎంత అభివృద్ధి జరుగుతుందో ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే పౌర్ణమి మొదలుకొని అమావాస్య వరకు ఈ పదిహేను రోజులను మహాలయ పక్షములు అంటారు. అంటే పదిహేను రోజులను పక్షములు అని అంటారు. అంటే ఎంతో పూర్వకాలం నుంచి కూడా దీనికి చాలా ప్రత్యేకత ఉన్నది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ పదిహేను రోజుల్లో ఏం కార్యక్రమాలు చేయాలనేది మీరు తెలుసుకోండి. ఈ మహాలయ పక్షమి ఎందుకు పిలుస్తారు అనేది చాలామంది సందేహం వ్యక్తం చేస్తుంటారు. దీని గురించి మీరు ముఖ్యంగా తెలుసుకోవాలంటే ఒక అపూర్వమైనటువంటి వేద పురాణ గాథ ఉన్నది. అంటే ఆ వేద పురాణ గాథకు ఈ మహాలయ పక్షముకు ఏమిటి సంబంధం అనేది మీరు పూర్తిగా వినండి. వింటే మీకు తెలుస్తుంది. అది మీరు తెలుసుకున్నట్లయితే ఈ మహాలయ పక్షమును మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీకు తెలియదు. అందుకే ఆ వేద పురాణంలో వేద పురాణం నుంచి ఈ మహాలయ పక్షానికి ఏమిటి సంబంధం అనేది మీరు తెలుసుకోండి. ఇది ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీకు తెలుస్తుంది. అంటే సృష్టి మొదలుకొని భగవంతుడు తన రూపాన్ని మూడు భాగాలుగా చేసుకున్నాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా. అంటే బ్రహ్మ సృష్టిస్తున్నాడు, విష్ణువు రక్షిస్తున్నాడు, మహాశివుడు శిక్షిస్తున్నాడు. అలా వీరు మూడు భాగాలుగా విభజించబడి బ్రహ్మదేవుడు జీవులను సృష్టించడం, ఇక మహావిష్ణువు వాళ్ళని రక్షించడం, పోషించడం, తర్వాత శిక్షించే బాధ్యత మహాశివుడు తీసుకున్నాడు. ఆక అప్పుడు సృష్టి మొదలు అయినప్పుడు విపరీతంగా జనాలు పుట్టుకు రావడం, జీవులు జీవులు పుట్టుతూనే పుడుతూనే ఉండడం. అంటే అప్పుడు మరణాలు లేవండి. అసలు పుట్టిన జీవికి మరణం లేదు. పుడుతూనే ఉన్నారు, పుడుతూనే ఉన్నారు, భూమి చాలకుండా పోతూ ఉంది. అంటే భూమిపై జనాలు పెరిగిపోతూ, జీవులు పెరిగిపోతూ భూమి సరిపోకుండా పోవడంతో ఇక స్వర్గం అయితే అక్కడ జనాలు వెళుతున్నా, జీవులు వెళుతున్నా స్వర్గం వ్యాప్తి చెందుతూ ఉంటుంది. స్వర్గం యొక్క ప్రత్యేకత అది. అయితే ఇది మానవులు జీవిత మానవులు జీ ఉద్భవించినటువంటి ఈ భూమి పెరగకపోవడం, భూమికి భారం కావడం జరిగింది. అంటే భూమి పెరగదు కాబట్టి ఈ జీవులు ఇలా పుట్టుకొస్తూనే ఉన్నారు. అయితే ఈ భూమికి మాత్రం చాలా పరిమితులు ఉన్నాయి.
ఇక జీవులను మోయలేదు. అయితే పుట్టిన జీవులకు చావు లేదు. అప్పుడు సృష్టి మొదల్లో ఇలా జరిగిందనమాట. ఇక జీవులు విపరీతంగా పెరిగిపోవడంతో అందరికీ ఆహారం దొరకక చాలా విలవిలలాడిపోయారు. అప్పుడు ఇక రుద్రుడు జీవులను సంహరించడం అనే కార్యక్రమం పెట్టుకున్నాడు. అంటే జీవులను చంపేస్తూ వస్తున్నాడు. ఇక రుద్రుడు సంహరించే కార్యక్రమం మొదలుకొని భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో కృష్ణ పౌర్ణమి నుంచి అమావాస్య వరకు సంహారం చేస్తూ ఉన్నాడు. ఆయన భయంకరమైన రుద్రరూపం ధరించి ఈ జీవులన్నీ తనలో కలిపేసుకున్నాడు. అంటే ఎప్పుడు భాద్రపద మాసంలో పున్నమి తర్వాత వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు జీవులందరినీ తనలో కలిపేసుకున్నాడు. రావు ఆ రూపాన్ని చూస్తేనే ఎంతోమంది చనిపోయారన్నమాట. ఆయన భీకరమైన స్వరూపం ధరించి, వికారమైనటువంటి స్వరూపం ధరించి మొత్తం తనలో లయం చేసేసుకున్నాడు అనమాట. అప్పుడు ఈ జగత్తు మొత్తం, ఈ జీవులు మొత్తం ఆ రుద్రుడి లోపలే కలిసిపోవడం జరిగింది. అంటే ఈ భాద్రపద మాసం పౌర్ణమి తర్వాత వచ్చిన ఈ పౌర్ణమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజుల్లో ఆయన అంత ఉగ్ర రూపాన్ని ధరించి జీవులనందరినీ తనలో లయం చేసేసుకున్నాడు. దీన్ని మహాలయము అన్నారు. అంటే తన లోపలికి మొత్తం లయ మొత్తం తనలో లయం చేసేసుకున్నాడు కాబట్టి మహాలయం అని అన్నారు. అందుకే మహాలయ పక్షములు అని అన్నారు. అంటే పదిహేను రోజులు రుద్రుడు, ఆ మహాశివుడు ఈ జీవులనన్నీ తన లోపల కలిపేసుకున్నాడు అన్నమాట. అంటే దీన్ని ఈ పదిహేను రోజుల్లో జీ జీవము సృష్టి భూమిపై లేకుండా తన లోపల లయం చేసేసుకున్నాడు. అయితే బ్రహ్మ విష్ణువులు ఎంతో భయభ్రాంతులయ్యి జీవులు మొత్తం చనిపోతే బాగుండదు, సృష్టికి విరుద్ధమవుతుంది, కాబట్టి తమరు కొంతమందినే సంహరించండి స్వామి అని మహాశివుణ్ణి వేడుకున్నారు. అందుకు మహాశివుడు అందుకే మహాశివుడు ఏమన్నాడంటే బ్రహ్మదేవుణ్ణి, బ్రహ్మదేవ, నీవు ఒక జీవుణ్ణి సృష్టించే ముందు ఆ జీవునికి ఒక ఆయుష్ పరిమితి రాయి. ఆ ఆయుష్ లోపల అతని జన్మించి జీవించి అతని ఆయుష్ తీరగానే మృత్యువును పంపించి అతని జీవిని నేను తీసుకొస్తానని బ్రహ్మదేవునికి మహాశివుడు ఆజ్ఞాపించాడు. కైనా ఆయువు ఎక్కువగా ఉండి పాపాలు చేసినట్లయితే వారి ఆయువుని తగ్గించి వారిని సంహరింపజేస్తానని మహాశివుడు బ్రహ్మదేవునికి చెప్పడం జరిగింది. ఇక ఈ పదిహేను రోజులు మహాలయ పక్షం రోజులు ఏం చేయాలనో మీరు తెలుసుకుంటే మీకు తిరుగు లేకుండా ఉంటుంది. అది ముఖ్యంగా మీరు తెలుసుకోండి. ఇక ఈ పదిహేను రోజులు ఈ పక్షం రోజుల్లో మధ్యాహ్నం సమయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల లోపు పితృదేవతలకు తర్పణాలు వదలాలి. అంటే స్నానం, సంధ్య మీరు అన్నీ ముగించుకున్న తర్వాత ఈ పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు వచ్చే ఈ గంట లోపల్లో మీ పితృదేవతలకు తర్పణాలు తప్పకుండా విడవాలి. మీ తల్లిదండ్రులకు ముఖ్యంగా మీరు పిండ ప్రదానం చేయడం, తిలోదకాలు ఇవ్వడం చేయాలి. ఇక తల్లిదండ్రులు బతికున్న వారు కొద్దిగా బియ్యం తీసుకొని నీళ్లతో తులసి మొక్కకు పితృదేవతలకు మాత్రమే అని మీరు ఆ నీళ్లు వదిలి నమస్కారం చేసుకోవాలి. తల్లిదండ్రులు లేని వాళ్ళు పిండాలు మూడు పిండాలు పెట్టి తిలోదకం వదలాలి. తల్లిదండ్రులు ఉన్నవారు తెల్లటి బియ్యం నీళ్లతో తులసి మొక్కకు వేసి పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి. ఇది మీరు ముఖ్యంగా పాటించండి. ఆ తల్లిదండ్రులు చనిపోయిన వారు శాస్త్రములకు విడిచిపెట్టినట్టే తిలోదకము నీళ్లు వదిలిపెట్టాలి. పితృదేవతలు ఎవరంటే యమపురిలో ఉండడం జరుగుతుంది. ఈ పితృదేవతలు అంటే ఎవరు అనేది మీకు సందేహం రావచ్చు. ఈ పితృదేవతలు యముడి దగ్గర సమీపంలో ఉండడం జరుగుతుంది. వీరు సంయమని పురంలో ఉండడం జరుగుతుంది. అంటే యమపురికి దగ్గర ప్రాంతంలో వీరు ఉండడం జరుగుతుంది. వీరుండే ప్రాంతము పర్వతరి పురము అని అంటారు. అంటే పితృ పితృలోకం. అక్కడ ఉండే వీరంతా చాలా మంది అక్కడే యమపురికి దగ్గరలోనే వీరు ఉండడం జరుగుతుంది. వీరు మహాశక్తివంతమైన వారు. వీరికి మహాలయ పక్షంలో మనము తర్పణాలు ఇచ్చినట్లయితే ఇక మీరిచ్చే ఈ తిలోదకాలు నీళ్లతో వదిలిపెట్టినట్లయితే పితృలోకంలో ఉన్న వారికి పితరులకు ఇవి చేరడం జరుగుతుంది. వీరు తల్లిదండ్రులు ఉన్నవారైతే బియ్యము నీళ్లు వదలడం, తల్లిదండ్రులు లేని వారైతే ఈ తిలోదకం నీళ్లతో వదలడం ద్వారా వారికి ఇవి తీసుకొని ఇవి నేరుగా వారికి చేరడం జరుగుతుందండి. ఆ లోకంలో ఉన్న వారికి ఈ తిలోదకాలు బియ్యము నీళ్లు చేరడం జరుగుతుంది. వాళ్ళు మహాబ్రహ్మానందం పొందడం జరుగుతుంది. వారు మహానందంతో నీకు వంశ అభివృద్ధి కలుగుగాక, అంటే నీ వంశం అభివృద్ధి కలుగుగాక అని వారు దీవించడం జరుగుతుంది. ఇక అంటే తిలోదకాలు ఇవ్వడం ఇక ఏమీ లేనటువంటి వారు ఇవ్వడం జరుగుతుంది. కానీ మీ కుల పురోహితుని తీసుకొని శ్రాద్ధ కర్మలు శాస్త్రయుక్తంగా జరిపించండి. దీనిలో పిండ ప్రదానాలు, దర్భలు విడిచిపెట్టడం ఇవన్నీ మీ ఒక మంచి కుల పురోహితుడిని పిలిపించుకొని శ్రాద్ధ కర్మలు తప్పకుండా చేయించండి. దీని ద్వారా పితృదేవతలు మిమ్మల్ని ఆశీర్వదించడం, మీ వంశం వృద్ధి జరగడం అనేది జరుగుతుంది. ఈ పదిహేను రోజులు చాలా ముఖ్యమైందండి. దర్భలు పిండ ప్రదానం చేసినట్లయితే జీవితంలో ఎలాంటి ఇబ్బందులు మీకు రావు. ఎందుకంటే పితృదేవతల ఆశీర్వాదం మీపై తప్పకుండా ఉంటుంది. మీపై, మీ సంతానంపై కూడా ఎంతో ఆయురారోగ్యాలతో మీ సంతానం కూడా పెరగడం జరుగుతుంది. ఇక మీ తండ్రి గారు కానీ మీ తాతగారు కానీ పోయిన వాళ్ళు ఉంటారు, చనిపోయిన వాళ్ళు ఉంటారు. వారు చేసిన కర్మను బట్టి వారు నరకలోకంలో చాలా బాధలు అనుభవిస్తూ ఉంటారు. మీరు పెట్టే ఈ పదిహేను మహాలయ పక్ష పక్షం ఈ పదిహేను రోజుల్లో మీరు తిలోదకాలు వదిలినట్లయితే, పిండాలు శాస్త్రయుక్తంగా పెట్టినట్లయితే వారికి అక్కడి నుంచి విముక్తి లభించి స్వర్గలోకానికి వెళ్ళిపోవడం అంటూ జరుగుతుంది. వారు వెళుతూ మిమ్మల్ని దీవించి వెళ్ళడం జరుగుతుంది. అది మీరు గ్రహించండి. ఇంకొందరు తల్లిదండ్రులు చనిపోయినా, తాతలు చనిపోయినా వారు చేసే కర్మలను బట్టి వారి చనిపోయిన తర్వాత ఈ పిండ ప్రదానాలు ఏవి చేయకుండా ఉన్నట్లయితే ప్రేతములుగా మారిపోవడం జరుగుతుంది. అంటే ప్రేతములు వారు అంటే ఎలాగ మారుతారంటే వీరు చేసే కర్మను మరి వీరికి సరి అయినటువంటి ఈ పిండ ప్రదానాలు ఎవరు చేయకుంటే ఆ జీవులు ప్రేతాలుగా మారిపోవడం జరుగుతుంది. ఈ ప్రేతాల గురించి రాశారండి గరుడ పురాణంలో ఇరవై ఒకటో అధ్యాయంలో, ఇరవై రెండో అధ్యాయంలో. గరుడ పురాణం అనే పుస్తకాన్ని మీరు తప్పకుండా ఆ గ్రంథాన్ని చదవండి. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో అధ్యాయంలో శ్రాద్ధ కర్మలు తిలోదకాలు వదలనట్లయితే, వదలకుండా చని చనిపోయిన వారికి ఎలాంటి ఈ కార్యక్రమాలు చేయకుండా ఉన్నట్లయితే ప్రేతం ఎలా మారుతుంది, దానివల్ల మనకు ఎలాంటి ఇబ్బంది జరుగుతుంది అనేది ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయంలో గరుడ పురాణంలో ఉందండి. మీరు తప్పకుండా అది చదవాలి. వీరు సరి అయిన శ్రాద్ధ కర్మలు జరగని ఈ జీవులు అక్కడ నరకానికి వెళ్ళరు, ఇటు స్వర్గానికి వెళ్ళరు, ఎటు వెళ్ళలేక వీరికి కుటుంబంపై మమకారంతో ఇంట్లో ఉన్న వాళ్ళను ప్రేతాత్మలుగా పట్టుకోవడం జరుగుతుంది. ఎంతో ప్రేమతో కుటుంబంతో మెలిగిన అతను చనిపోయిన తర్వాత ప్రేతమై ఇంట్లో వాళ్ళని హింసించడం జరుగుతుంది. ఇది మీరు గ్రహించండి. ముఖ్యంగా ఈ బాగా ఎంతో ప్రేమ, అనురాగము, మమకారం పెంచుకున్నటువంటి ఆ జీవుడు చనిపోతే శ్రాద్ధ కర్మలు సరిగ్గా చేయకున్నట్లయితే అటు స్వర్గానికి నరకానికి వెళ్ళలేక అతడు వీళ్ళ ఇంట్లోనే ఉండిపోవడం, ఆ ప్రేతం తిరిగి రావడం, మళ్ళీ వీరిని హింసించడం, ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రేతం వల్ల మహా చెడ్డ కలలు రావడం, భయంకరమైన కలలు రావడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు రావడం, సంతానానికి అనారోగ్యం కలవడం, ఇంట్లో ఆర్థిక పరమైనటువంటి చిక్కులు రావడం, ఇలాంటివన్నీ ఈ శ్రాద్ధ కర్మలు జరగనటువంటి జీవులు ప్రేతములై తమ ఇంటి చువ్వలను పట్టుకొని వేలాడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఎటు అక్కడ నరకానికి కానీ స్వర్గానికి కానీ వీరికి దారులు అనేవి ఉండవు. ఎందుకంటే వీరి ఉన్న సొంత వారి ఇంట్లోనే ఇంట్లోనే ఉంటూ వీరిని ఎక్కువగా హింసించడం అంటూ కుటుంబంలో ఉన్న వ్యక్తులను హింసించడం అంటూ చేస్తుంటారు. అందుకే మీరు గరుడ పురాణం ప్రతి ఒక్కరు చదవాలండి. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో అధ్యాయంలో చాలా స్ఫుటంగా ఎంతో క్లియర్గా చెప్పారు అక్కడ. ఈ ప్రేతములకు శ్రాద్ధ కర్మ జరగనటువంటి ప్రేతములు తమ కుటుంబాన్ని ఎలా హింసిస్తాయి అనేది మహావిష్ణువు గరుడునికి చెప్పిన మాటలు అందులో పొందుపరచడం జరిగింది. మీరు తప్పకుండా ఆ గ్రంథాన్ని ఒకసారి చదవండి. ఈ భయంకరమైనటువంటి ప్రేతాత్మల వల్ల కుటుంబం చాలా చితికిపోయి ఆర్థికంగా ఎంతో అస్తవస్తలమై అల్లకల్లోలమై పోవడం జరుగుతుంది. ఈ ప్రేతములకు సరి అయినటువంటి తిలోదకాలు పిండ ప్రదానాలు చేయనట్లయితే ఈ వీటికి దారి లేక వారి వా సొంతం వారిని పట్టి చాలా హింసించి చేయడం అంటూ జరుగుతాయి. అందుకే ఈ ప్రేతములు పట్టి పీడిస్తూ ఉంటే ఇరవై ఒకటి ఇరవై మూడు ఇవి తప్పకుండా చదవండి. గరుడ పురాణంలో ఉన్న అధ్యాయంలో ఇరవై ఒకటి ఇరవై మూడు చదివినట్లయితే సగము ప్రేత బాధ అనేది పోవడం అంటూ జరుగుతుంది. అందుకే మీరు ఒకటి గ్రహించండి, ఈ మహాలయ పక్షంలో అంటే భాద్రపద మాసం పౌర్ణమి తర్వాత వచ్చే కృష్ణ పౌర్ణమి, ఆ పౌర్ణమి నుంచి వచ్చే అమావాస్య వరకు ఈ పదిహేను రోజుల్లో మీరు తప్పకుండా శ్రాద్ధ కర్మలు మంచి మీ కుల పురోహితుణ్ణి పెట్టి శాస్త్రయుక్తంగా తిలోదకాలు పిండ ప్రదానాలు చేసినట్లయితే మీ ఇంట్లో పట్టి పీడిస్తున్నటువంటి మీ పే తాత ముత్తాతలు ప్రేతములుగా తిరుగుతూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లయితే వారు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయి మిమ్మల్ని దీవించుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. దానివల్ల మీ కుటుంబం అంతా సుఖశాంతులు పెరగడం జరుగుతుంది. ఇది మీరు ముఖ్యంగా తెలుసుకోండి. పెద్దల పట్ల పెద్దలకు తాతలకు కానీ తండ్రులకు కానీ మీరు శ్రాద్ధ కర్మలు తిలోదకాలు ఇయ్య ఇయ్యకుండా ఉన్నట్లయితే ఇలాంటి చాలా సమస్యలు ఇంట్లో రావడం జరుగుతుంది. దానితో పాటుగా మీ జన్మజాతకంలో కూడా నైన్త్ హౌస్ కూడా అంటే తొమ్మిదో భావం ఎలా ఉందో కూడా మీరు జన్మజాతక పరిశీలన చేసుకోండి. జన్మజాతకంలో తొమ్మిదో భావం బాగా పాడినట్లయితే కూడా పితృశాపాలు, ఆ పితృదేవతలకు మీరు చేస్తున్న మీరు తిలోదకాలు ఇవ్వకుండా ఉన్న ఇస్తున్నారా, పితృదేవతల శాపాలు ఏమైనా ఉన్నాయా అనేది నైన్త్ హౌస్ కూడా చెప్పడం జరుగుతుంది. నైన్త్ హౌస్ కూడా ఒకసారి చూసి చూపించి జన్మజాతక పరిశీలన చేస్తే తెలుస్తుంది. మీకు తెలిసి కానీ తెలియక కానీ ఇలాంటి కష్టాలు వస్తున్నాయి, మీ భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి, ఇంట్లో ఆర్థిక చాలా ఆర్థికమైనటువంటి మధ్యం ఏర్పడింది, పిల్లలకు అనారోగ్యము, పిల్లలు బాగా ఎక్కువ కాలం జీవించలేక పుట్టిన పిల్లలు చనిపోవడము, లేక ఉన్న ఆస్తులు తరిగిపోవడము, ఇలా ఇలాంటివన్నీ పితృదేవతల ప్రేతాత్మల వల్ల రావడం జరుగుతుంది. అందుకే ఈ మా పదిహేను రోజుల్లో తప్పకుండా మీ పితృదేవతలకు తిలోదకాలు తప్పకుండా ఇడవండి. మరి వారికి పిండ ప్రదానం కూడా చేసినట్లయితే ఈ ఈ ప్రేతాలు మిమ్మల్ని పట్టిన ప్రేతాలు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక ఈ పదిహేను పక్షకాలంలో తిలోదకాలు వదలడం, తల్లిదండ్రులు బతుకున్న వారైతే బియ్యము నీళ్లతో వదలడం, పితృదేవతలకు మాత్రమే అని తిలో తులసి కోటకు బియ్యము నీళ్లతో వదలడం చేస్తే పితృదేవతల ఆశీర్వాదం మీపై తప్పకుండా ఉంటుంది. ఈ పదిహేను రోజుల్లో ముఖ్యంగా జ్యోతిష పరంగా కూడా నవగ్రహాలకు తప్పకుండా మీరు జపం కానీ, నవగ్రహ ఆరాధన చేయడం కానీ, నవగ్రహ దర్ ప్రదక్షిణ చేయడం కానీ, నవగ్రహాలకు దానాలు ఇవ్వడము, హోమాలు చేసుకోవడం తప్పకుండా చేయండి. నవగ్రహ పూజలు కూడా ఈ మహాలయ పక్షంలో చేసినట్లయితే మీకు గ్రహ దోషాలు, గ్రహ పీడలు ఉన్నట్లయితే తొలగిపోవడం జరుగుతుంది. ఇక ఉపనయనం చేసుకున్న వారు రోజు మధ్యాహ్నం గాయత్రి జపం తప్పకుండా చేయండి. గాయత్రి జపం చేసినట్లయితే మంచి జ్ఞానం, మంచి భార్య దొరకడం, మీకు జీవితంలో మంచి సత్సంతానం కలగడం, మంచి జ్ఞాపక శక్తి రావడం జరుగుతుంది. అందుకే గాయత్రి ఉపనయనం చేసుకున్న వారు మధ్యాహ్నం గాయత్రి జపం తప్పకుండా ఈ పదిహేను రోజుల్లో తప్పకుండా చేయండి. మీకు మంచి భార్య, మంచి సంతానం, మీకు వంశవృద్ధి కావడం జరుగుతుంది. తల్లిదండ్రులు చనిపోయిన వారు మీరు ఈ మహాలయ పక్షంలో మూడు పిండాలు పెట్టండి. మూడు పిండాలు పెట్టకుంటే లేదా పదహారు పిండములు, లేదా ముప్పై రెండు పిండములు, లేదా నలభై రెండు పిండములు పెట్టాలి. ఈ పిండాలు అన్నంతో పెట్టొచ్చు, ఇక లేకుంటే రేగిపండు గుజ్జుతో కూడా పిండాలు పెట్టొచ్చు.
అది కూడా కానట్లయితే పిండితో కూడా పిండాలు పెట్టాలి అని శాస్త్రంలో చెప్పారు. ఏది పెట్టలేని వారు ఆఖరికి రేగుపళ్ళ గుజ్జుతోనైనా పిండ ప్రదానం చేయాలి. ఇక ఈ పిండాలు మధ్యాహ్నం ఈ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత పిండాలు కాకులకు పెట్టాలి, లేదా పారే నదిలోనైనా వేయాలి. అది కూడా కాకుంటే అగ్ని అగ్నిలో ఆహుతి వేయాలి. అప్పుడు వేసినట్లయితే ఏడు తరాల వారికి మీకున్నటువంటి పితృదోషాలు కానీ పితృశాపాలు పోవడం, ఈ పితృ ఈ మన చనిపోయిన వారు ప్రేతాత్మలుగా ఉన్న వారు ఆ లోకంలో ఉన్నటువంటి యమపురిలో ఉన్నటువంటి వారికి లింక్ ఏర్పడుతుందండి. అంటే వారి వారికి కూడా ఈ పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి కూడా అమితమైనటువంటి ఆనందం కలగడం, ఈ పితృదేవతలు వీరు అక్కడికి వెళ్ళడానికి మంచి దారులు అనేవి ఏర్పడతాయి. దానివల్ల కూడా మీకు వీరు దీవించి వెళ్ళడం జరుగుతుంది. మీ వంశవృద్ధి అప్పుడు చాలా ఎలాంటి కష్టాలు కలగకుండా మీకు ఉన్నటువంటి సంతానం కూడా ఆరోగ్యకరంగా పెరగడం జరుగుతుంది. ఇక ఈ మహాలయ పక్షం అప్పుడు మీకు ఎంత బిజీగా ఉన్నా, మీరు ఎంత వ్యాపారము, ఉద్యోగము, ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నా మీరు గుర్తంగా గుర్తుపెట్టుకోండి, మీరు చేస్తున్న పెద్ద తప్పు ఈ మహాలయ పక్షం ఈ పదిహేను రోజుల్లో మీ పితృదేవతలకు పిండ ప్రదానం చేయండి. పిండ ప్రదానం చేసినట్లయితే మీకు కొంచెం మీకు కుల పురోహితుని పిలిచి శాస్త్రయుక్తంగా పిండ ప్రదానం చేసినట్లయితే మీకు కలిగే సంతానం, సంతానం పుట్టి చనిపోవడం, సంతానం పుట్టగానే వారు ఆరోగ్యకరంగా పెరగడం, సంతానం మధ్యలో ఆయుక్షీణమై చనిపోకుండా ఉండడం, ఇలాంటివన్నీ దోషాలన్నీ పోవడం జరుగుతుంది. మీ సంతానం బాగా పెరగడం, మంచి వృద్ధిలోకి రావడం, మీ వంశం వృద్ధి జరగడం జరుగుతుంది. అందుకే ఈ ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో మీరు తప్పకుండా ఎవరు ఇన్ని ఇంతవరకు పెట్టని వాళ్ళైతే కూడా ఒక మంచి పురోహితునితో మీరు పిండ ప్రదానం తప్పకుండా చేయండి. ఈ పిండ ప్రదానం చేసినట్లయితే మీకు, మీ భార్యకు, మీ వంశానికి, మీ ఈ అటు ఏడు తరాల వారికి, మరి మీ రాబో తరం వారికి కూడా ఆయురారోగ్యాలతో వంశవృద్ధి అనేది జరుగుతుంది. ఇక ఈ మహాలయ పక్షంలో మీరు పితృతర్పణాలు చేస్తున్నప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఆనపకాయ, ఇంగువ, అలసందెలు, ఉల్లిపాయ వాడరాదు అని స్పష్టంగా శాస్త్రంలో చెప్పారు. అంటే ఈ నాలుగు వస్తువులు కూడా మీరు వాడకూడదు ఈ మహాలయ పక్ష వార పక్ష దినాల్లో. ఇక ముఖ్యంగా పిండ ప్రదానం చేసేటప్పుడు వెండిని వాడండి. బంగారం కంటే వెండిని వాడడం, వెండి తలలో వెండి కంచంలో మీరు తిలదానం చేయడం, ఇక మీ సోదరి ఉంటే సోదరి కుమారుణ్ణి మీ పక్కన కూర్చు కూర్చుండబెట్టుకొని తిలదానం, పిండం, అర్ఘ్యం ఇవ్వడం చేయండి. చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఇంకా ఈ మహాలయ పక్షంలో బంగారం దానం చేయాలని చెప్పారండి. బంగారం దానం చేసినట్లయితే అటు ఏడు తరాల పితృదేవతలకు విముక్తి లభించి మిమ్మల్ని దీవించడం జరుగుతుంది. లేని పక్షంలో వెండైనా దానం చేయడం, లేదా బ్రాహ్మణునికి ముఖ్యంగా స్వయం పాకమైన ఇవ్వాలి. మీరు ఇచ్చినట్లయితే పిండ ప్రదానం, స్వయం పాకం ఇవ్వడం ద్వారా పితృదేవల పితృదేవతల అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. మహాలయ పక్షంలో ఏవేవి దానం ఇవ్వాలంటే ఉప్పు, పత్తి, ఇనుము, ఇక బియ్యం. మహాలయ పక్షంలో ఆవు నెయ్యి కాదు గేదె నెయ్యి ఇవ్వాలని చెప్పారు. అంటే గేదె నెయ్యికి దానం ఇవ్వాలి. ఈ దానాలు గరుడ పురాణం చెప్పారండి. ఇనుము, ఉప్పు, బియ్యం, గేదె నెయ్యి, పత్తి దానం చేయాలట. ఇది ముఖ్యంగా ఈ పదిహేను రోజుల్లో మీరు చెయ్యండి. మీ పితృదేవతల అనుగ్రహం వల్ల మీకు అభివృద్ధి, వంశ అభివృద్ధి, ఆర్థికపరమైనటువంటి చిక్కులు, భార్యాభర్తల మధ్య కల కలతలు, విడాకులు వరకు వెళ్ళినటువంటి కేసులున్నా కూడా మీరు త్వరగా కలిసిపోవడం, ఆర్థికపరమైనటువంటి చిక్కులు కూడా పోవడం జరుగుతాయి. ఇది గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. పదిహేను రోజుల్లో వచ్చే మహాలయ పక్షం రోజులు మీరు ముఖ్యంగా పితృదేవతలకు తిలదానం, మరి పిండ ప్రదానం చేసినట్లయితే మీకు ఎలాంటి లేమి అనేది కలగకుండా వంశవృద్ధి జరగడం, ఆర్థికపరమైనటువంటి చిక్కులు పోవడం అనేవి జరుగుతాయి. మహాలయ పక్షం ఈ పదిహేను రోజులు మీరు అందరూ తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. పితృదోషాలు లేకుంటే పితృ దేవతలకు పిండ ప్రదానం చేయనట్లయితే మీ ఇంట్లోనే ఉండి మిమ్మల్ని పీడిస్తూ ఉంటారు వాళ్ళు ప్రేతాత్మలుగా. ఇది గరుడ పురాణంలో స్పష్టంగా ఇరవై ఒకటి ఇరవై మూడవ అధ్యాయంలో శ్లోకంలో చెప్పారు. మీరు తప్పకుండా చదవండి. మీ ఇంట్లో ప్రేతాత్మలుగా మిమ్మల్ని హింసించడం ద్వారా చాలా సమస్యలు రావడం జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పదిహేను రోజుల్లో వచ్చే మహాలయ పక్షంలో ఈ దానాలు చేయడం, పితృదేవతలకు ముఖ్యంగా పిండ ప్రదానాలు చేయడం, ఈ మహాలయ అమావాస్య రోజు చివరి రోజు మహాలయ అమావాస్య నాడైనా మీరు ఇలాంటి కార్యక్రమం తప్పకుండా చేయాలి. చేసినట్లయితే మీ పితృదేవతలు మిమ్మల్ని ఆశీర్వదించి వంశం వృద్ధి కలగాలని దీవించడం జరుగుతుంది. తద్వారా మీ వంశం వృద్ధి, ఆర్థిక పరమైనటువంటి చిక్కులు పోయి భార్యాభర్తలు సుఖంగా ఉండడం జరుగుతుంది. చేయని చేయకుండా పక్షంలో జీవితకాలం కష్టాలు నష్టాలు ఎదుర్కొని బాధపడుతుంటారు. కాబట్టి ఈ పదిహేను రోజుల్లో మీరు తప్పకుండా చివరగా అమావాస్య రోజైనా మీరు తిలదానం లేక బియ్యం దానం చేయడం, పత్తి దానం చేయడం, ఇనుము దానం చేయడం, బంగారం కూడా దానం చేయాలని చెప్పారండి. లేదా వెండైనా దానం చేయాలి. చేసి పితృకర్మలు, పితృ పితృ తిలదానాలు చేసినట్లయితే, పితృదేవత అనుగ్రహం ఉన్నట్లయితే మీరు డెవలప్మెంట్, అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుందండి. సర్వేజన సుఖినో భవంతు.